ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, వచ్చారు అందరూ అంటున్నారంటే నువ్వు మధురం, నువ్వు మధురం, నువ్వు మధురం అంటున్నారు. కానీ లేదు, నన్ను దేవుడు నన్ను మారాగి చేసి పడేసాడు, నన్ను చేదుగు చేశాడు అని అంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఉన్నతమైన జీవితాన్ని, ఉన్నతమైన ఆత్మీయ జీవితాన్ని వదిలి వెళ్ళింది తనే. గొప్ప జీవితాన్ని ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నష్టం వచ్చిన తర్వాత దేవుడని తిట్టుతాం కదా, అసలు నష్టం చేసుకునేది నువ్వే. నా మాట అర్థమైందండి? దెబ్బలు కొట్టించుకునేది నువ్వే, గాయాల పాలయ్యేది నువ్వే, నష్టపోయేది నువ్వే, ఇబ్బంది పడేది నువ్వే, గాయపడేది నువ్వే, దేవునికి దూరం అయ్యేది నువ్వే, గుండె పగిలేది నీకే, అన్నీ నీకే. మరి ఎన్ని ఎన్ని జరిగిన తర్వాత ఏమంటావు తెలుసా? అసలు దేవుడేడి, దేవుడు ఎక్కడా, దేవుడు ఏం చేశాడు, దేవుడు ఏడి, ఈ యొక్క మాటలు చేసుకునేది మనమే. నయోమి తనంతటకు తానే చేసుకుంటుందన్నీ. ఇప్పుడు మీ మనందరికి దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, కొన్ని కొన్నిసార్లు మనం చేసుకునే వాటిని బట్టే మనం తెచ్చుకుంటున్నాం. మన జీవితం అందుకనే కాలక్రమేపీలో ఆగిపోతుంది, ముందుకు వెళ్ళాల్సిన జీవితం వెనక్కి ఆగిపోతూ ఉంది. ఇప్పుడు చూడండి, ఈ నీ దేవుడే నా దేవుడు, నీతో ఉన్న దేవుడే నాతో ఉంటాడు అని బయలుదేరి వచ్చింది. ఇప్పుడు పరిగె ఏరుకోవటానికట. తెలుసా మీకు పరిగంటే ఏంటది అన్నట్టు చూడమోహండి, తెలుసా తెలీదా? నాలుగు వందల మంది ముందు అన్నీ పంట కోసుకుంటూ వెళ్తున్నారట. వెనకాల ఉండి వెనకాల ఉండి వాళ్ళ వెనకాల ఉండి పంట ఏరుకుంటూ, పడిపోయిన ఆ పరిగంతా ఏరుకుంటూ లోపల వేసుకుంటూ ఏరుతూ వెనకేసుకుంటూ వాళ్ళ వెనక్కి వెళ్తూ ఉంది. అప్పటికి వాళ్ళు, అమ్మాయి బాగుంది, నయోమి కోళ్ళట కూతుర్లా భావిస్తుందంట, బాగుంది, ఇంకోడు భర్త చచ్చిపోయాడు అని ఎగతాళి చేస్తున్నారు, వ్యర్థంగా మాట్లాడుతున్నారు, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆ అమ్మాయి ఒకటే ఒకటే ఫిక్స్ అయింది, నేను నా తల్లి, అత్తలా భావించట్లా, నా తల్లి అని భావనలోకి వెళ్ళిపోయి పూర్తిగా ఏమంటుందంటే, ఇక దేవుని మీద ఒక ఫోకస్ పెట్టిందండి. మేము ఇప్పుడు ఏమైపోయామంటే ఎండిపోయాం, ఇప్పుడు మేము మోడు మారిపోయినాం, ఇప్పుడు మేము జీరో బ్యాలెన్స్లో ఉన్నాం. రూతు ఒక జీరో బ్యాలెన్స్లోకి వెళ్ళిపోయింది. ఒకనొకప్పుడు ఫుల్గా ఉందనుకోవచ్చు, ఒకనొకప్పుడు అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు రూతుకి తన కుటుంబంలోనే తన జీవితంలో మొత్తం నిల్, ఏమీ లేవు, జీరో పర్సెంట్కి వెళ్ళిపోయింది, జీరో బ్యాలెన్స్, ఏమిటికి ఏమీ లేని పరిస్థితి. నాలుగు వందల మంది వెనక నిలబడి పరిగెరుకుంటూ వెనక వెళ్తూ ఉంది, అందరు కామెంట్స్ చేస్తున్నారు.
కానీ దేవుని మీద నిలబడ్డారండి. ఆమేన్. దేవుడు చూస్తున్నాడు, దేవుడే, ఆ దేవుడే మాకు తోడని బయలుదేరారు. ఈ రూత్ అనే ఆవిడ ఆ అంతమంది వెనకాల నుండి వేరుకుంటూ వెళ్తూ ఉంది, దేవుని చూసింది అంతే. ఎంతమంది కామెంట్ చేసినా ఎంతమంది కామెంట్స్ చేసినా కొన్నిసార్లు మన నోరు కూడా రాదండి. కొంతమంది తిడతా ఉంటారు, అవమానిస్తూ ఉంటారు, బాధ పెడుతుంటారు. మాట్లాడాలనిపించకూడదు, తిట్టాలనిపించదు కూడా. ఎందుకంటే ఆల్రెడీ గుండె పగిలిపోయి ఉంది, దెబ్బ తగిలి ఉంది, ఏం మాట్లాడతాం? చూడండి, ఒంటరిగా ఏరుకుందే వెళ్ళిపోయింది. అప్పుడే ఆ వ్యక్తి వచ్చాడు. ఎవరు? బోయాజ్. ఆ బోయాజ్ వచ్చి, బోయాజ్ అంటున్నమాట, ఎవరి తల్లి నువ్వు? ఇలా పలానా పలానా వ్యక్తినండి. అవునా? రే, ఎవ్వరు కూడా ఆ అమ్మాయిని అనవసరంగా బూతులు కామెంట్స్ చెయ్యొద్దు, వాళ్ళు ఇప్పటికే జీరో బ్యాలెన్స్లో ఉన్నారు, వాళ్ళు ఇప్పటికే పూర్తిగా లేని వాళ్ళుగా అయిపోయారు, వాళ్ళు జీరో బ్యాలెన్స్లో ఉన్నారు, ఏమిటి మొత్తం పోగొట్టుకున్నారు, ఎవరు ఏం మాట్లాడదు, ఏరుకునేవండి అమ్మ, ఇంకొన్ని ఉంటే తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అంటున్నాడు. చూడండి, దేవుని మీద మనం ఆలోచన పెట్టుకొని దేవుడి వైపే మనం చూసుకుంటూ వెళ్తే, దేవుని వైపే చూసుకుంటూ వెళ్తే దేవుడు మనల్ని చూస్తాడండి. ఆమెన్. గట్టి చెబుతా ఒకసారి ఆమెన్. వాళ్ళు దేవుని మీద ఫోకస్ పెట్టారు. ఆ అక్కడున్న యజమానుడు, ఆ పొల యజమానుడు వచ్చి బోయాజు, అమ్మా నీకు ఎవ్వరు కూడా ఇబ్బంది చేయరు, నువ్వు ఏరుకో, ఇంకొన్ని కావాలంటే తీసుకో, కావాలంటే తీసుకో, పంట తీసుకో కొంచెం కావాలంటే. అంటే మన ఆలోచన దేవుని మీద ఉండాలండి. మనం ఎంత నీళ్ళలో ఉన్నా ఒక్కొక్కసారి లేని పరిస్థితులు అందరికీ వస్తాయి. కొన్ని కొన్నిసార్లు డబ్బుల అవసరత అందరికీ ఉంటుంది. కానీ ఎవరికి చెప్పినది ఎవరికి అర్థం కాదు. ఎంత పరిస్థితిలోకి వెళ్ళిపోయారంటే అసలు ఏమీ లేని పరిస్థితిలో, ఒక పరిక ఒక పరిగి ఏరుకునే పరిస్థితిలోకి వెళ్ళారంటే ఎంత నీళ్ళలోకి వెళ్ళారని అర్థమై ఉంటుందండి. చాలా పరిస్థితి దేన పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఒకటే అనుకుంటుంది, రూత్ అనే ఆవిడ ఒకటే అనుకుంటుంది, దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. మీరు ఎప్పుడైనా ఆలోచించారండి, మన జీవితాల్లో ఇంత కష్టం వచ్చినప్పుడు దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు అనుకున్నారండి? ఒకరోజు ఒకరోజు చేతిలో రూపాయి లేదండి. ఆదివారం చేతిలో రూపాయి లేదు. ఆయిల్ రాత్రి, శనివారం రాత్రే కొట్టించాను, చేతిలో రూపాయి లేదు. వెళ్తున్నాం, నేను, శ్రేష్ఠి, మా పుష్ప, పిల్లలు కలిసి, కిరణ్ కలిసి వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు శ్రేష్ఠి ముందు కూర్చొని వాడు అన్నాడు, డాడీ ఈరోజు నువ్వు చేపలు తీసుకురా అన్నాడు.
ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నేను ఫిష్ తినాలి అని అన్నాడు. కన్ఫామ్గా ఈరోజు నేను చేప తినాలి అని అన్నాడు. ఏం మాట్లాడలేదండి, కళ్ళల్లో కొద్దిగా లైట్ కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి అంతే, ఏం లేదు. చేతిలో రూపాయి లేదు. ఎప్పుడంటే వాళ్ళు ఏదన్నా అడిగితే ఏం అడుగుతారు వాళ్ళు? నేను ఎప్పుడు వెళ్ళి ఎటు వెళ్ళినా ఏం అడుగుతారంటే స్నాక్స్ తీసుకురా, లేకపోతే బొమ్మలు తీసుకురా, అవి తీసుకురా అడుగుతారు. కానీ వాడు ఫస్ట్ టైం వాడు నన్ను అడిగాడు, నాకు ఈరోజు నేను ఫిష్ తినాలి, చేప తినాలి ఈరోజు అని అన్నాడు. మేము ఏం మాట్లాడలేదండి, నేను ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నా, సైలెంట్గా ఉన్నా. బండి వెళ్ళిపోతూనే ఉంది. వెళ్ళాం, కోకిలంపాడులో ప్రార్థన చూసుకున్నాం, ప్రార్థన పెట్టేసి అయిపోయింది. ఇక బండి స్టార్ట్ చేసి ఇక అందరికీ ప్రార్థనలు చేసి అట్లా ఉండగానే అక్కడ ఒక తల్లి, ఎప్పటి నుంచో భోజనం తినాలని మేము కోరుకుంటున్నాం, ఈరోజు చేపలు వండాం, మీకోసమే ప్రత్యేకంగా చేపలు వండాం, తినేసి వెళ్ళండి చేతులు పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. హల్లెలూయా. నేను దేవుడికి ఏం చెప్పలేదండి, నేనేం దేవుడిని అడగలేదండి. కానీ నా కుమారుడి విషయంలో నన్ను అడిగితే నాకే అవసరం ఉందో, మా ఇంట్లో ఏ అవసరం ఉందో దాన్ని దేవుడు చూశాడు. ఆమేన్. అంటే మీరు అది చిన్నది అనుకుంటున్నారేమో కానీ నాకు అక్కడ చిన్నది కాదండి, అది అది నాకు చిన్నది కాదు. కొన్ని కొన్నిసార్లు జీరోలోకి వెళ్తాం, కానీ జీరోలో నేనున్నాను అని చూపించడానికే దేవుడు. ఆమేన్. జీరోలో నేనుంటా, నీ జీరో పర్సంటేజ్లో నేనుంటా, ఆ నిల్లు దగ్గర నేనుంటా. మరి ఎందుకుంటారయ్యా ఆ నిల్లు దగ్గర ఎందుకుంటారు? ఎందుకు పూర్తి ఖాళీగా ఎందుకు చేస్తున్నారు? పూర్తిగా నిల్లు చేసి నేను ఉంటా అంటున్నారు. ఎందుకంటే పూర్తిగా నిల్లయ్యావేమో, పూర్తిగా ఫుల్ చేస్తాను. ఆమేన్. పూర్తిగా ఫుల్ చేయటానికి ఆడు ఉంటాడు. అయితే ఈ అమ్మాయి వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి వచ్చింది. ఒకటేనండి, వాళ్ళు ఒకటే అనుకుంటున్నారు, మేము ఖాళీ అయిపోయినాం, మాకు బ్యాంకు బ్యాలెన్స్ లేదు, ధన బ్యాలెన్స్ లేదు, బల బ్యాలెన్స్ లేదు, ఏమిటికి ఏమీ లేదు, మొత్తం కోల్పోయినాం. ఒకటి, వాళ్ళు దేవుని మీద ఆధారపడి దేవుని వైపే చూస్తున్నారండి. రెండు మూడు రోజుల తర్వాత, ఒక రెండు మూడు రోజుల తర్వాత ఒక వారంలో ఏ పొలములో అయితే పరిగేరుకుందో, ఏ పొలములో నాలుగు వందల మంది వెనక నిలబడి పరిగేరుకుందో ఆ పొలానికి దేవుడు యజమానురాలుగా చేసి పెట్టేశాడండి. హల్లెలూయా. దేవుని మీద ఆధారపడిన వ్యక్తుల్ని కష్టమైన నష్టమైన దేవుని మీద ఆనుకుంటే మనం అడుగుపెట్టినంత మందేనండి. ఆమేన్. నిజం, మీరు నమ్మండి. మీరు వెళ్ళి, మీరు ప్రతిరోజు వెళ్ళి ఆ స్థలంలో అడుగుపెట్టి ఇది నాదే అనండి.
ఎలా పడితే అలా కాదు, కానీ అది నీకు అవసరమైతే, అర్థమవుతుందా? అది నీకు అవసరమైతే, అది దేవుని కోసమైతే, లేదా అది నీకు అవసరం, నీ జీవితానికి ఖచ్చితంగా అవసరం అని అంటే, నీకు అది కావాలి అని అంటే వెళ్ళి ఒకసారి అడుగుపెట్టి, ప్రభా ఇది నువ్వు నాకు ఇస్తున్నావు, నీకు స్తోత్రం అనండి. తిరిగి రాబోయేసరికి అది మన చేతుల్లో ఉంటుంది. ఆమేన్. నేను నమ్ముతున్నానండి, అట్లా జరుగుతాయి. దేవుడు చేస్తాడు. ఏ పొలంలో పరిగేరుకుందో ఆ పొలానికి దేవుడు యజమానురాలుగా చేశాడు ఆమెనే. అంతకుముందు ఆ ఆ పొలంలో ఉన్న నాలుగు వందల మంది ఆ అమ్మాయిని కామెంట్స్ చేశారు, అట్లుంది ఇట్లుంది అట్లుందని, నిల్లు టల్లు ఏమీ లేదని అందరూ ఎగతాళి చేశారు. కానీ ఇప్పుడు అదే నాలుగు వందల మందికి పని మంచి చేయి, పని మంచి గోయి అని చెప్పే రేంజ్కి దేవుడు చేశాడు. అంటే మన జీవితంలో యెహోవా బాహుబలం ఎప్పుడు తక్కువ కాదు. నిల్లైన వాళ్ళని ఫుల్ చేస్తాడు, పూర్తిగా లోబైన వ్యక్తుల్ని ఫుల్ చేస్తాడండి దేవుడు. ఆమేన్. దేవుడు చేయడానికి సిద్ధంగా ఉంటే మనమేనండి మనమేనండి దేవునికి వ్యతిరేకవాదులుగా నిలబడ్డాం. నీ పక్షాన నిలబడి దేవుడు ఇత్తడి తలుపులు బద్దలు చేస్తాడండి. ఆమేన్. ఇనప గొడియలు విరగ్గొడతాడు. కానీ దేవుని శక్తిని మనం తక్కువ చేసినంత కాలం దేవుని కార్యాలు చూడలేం. నువ్వు అడుగు, ఆయన వేటినైనా బద్దలు చేస్తాడు. బద్దలు చేస్తాడని అంటే ఒక చిన్న విషయం గుర్తుకొచ్చింది.